Hello guys, welcome back to my channel Shruti Smiley. ఈరోజు నేను మీకు మా CLASS DAY video చూపిద్దాం అనుకుంటున్నా. అండ్ ఇది మా CLASS DAY like farewell లాగా, బట్ మా క్లాసే ఉంటారు, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇది మా CLASS DAY invitation. ఇది ఏప్రిల్లో జరిగింది, బట్ పోస్ట్ చేయడానికి నాకు ఇన్ని డేస్. ఇది క్లాస్ డేకి వన్ డే బిఫోర్ జరిగిన సీన్స్ అనమాట.
పట్టింది.
ఇక్కడ మా వాళ్ళు ఇంతగానో ఏం చేస్తున్నారంటే ఒక వీడియో చేస్తున్నాము లైక్ ఇన్విటేషన్ లెక్క. సో మా వాళ్ళు దానికి చాలా సతమతం అవుతున్నారు. అండ్ ఇది అయితే డెకరేషన్ అనమాట. మేమే నార్మల్గా మేము లైఫ్ సైన్స్, సో కొంచెం గ్రీనరీ ఉండాలి అని చెప్పి సింబాలిక్గా మేము ఇలా ప్రిపేర్ చేసాము. వీటికి చాలా టైం పట్టింది మాకు. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము ఫింగర్ ప్రింట్స్తో నార్మల్గా కలర్స్తో పెయింట్ లాగా వేసుకొని అట్లా ఫింగర్ ప్రింట్ చేసాము చార్ట్ మీద. CLASS DAY రోజు అలా బ్యాక్గ్రౌండ్లో డెకరేట్ లాగా ఉంటుందని చెప్పి. ఇదంతా ఎందుకు మాకు చెప్తున్నావు అని మీరు అనుకోవచ్చు. ఇది నాకు లైఫ్ టైం మెమొరీ అనమాట. ఎనీ టైం నా గ్యాలరీలో డిలీట్ అయిపోవచ్చు, బట్ యూట్యూబ్లో ఆల్ the time ఉండొచ్చు అన్న ఒక్క రీజన్తో నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఫైనల్గా మ్యాటర్లోకి వచ్చేస్తే, ఫైనల్గా ఇది మా CLASS DAY decoration. చూసారు కదా మా ఫ్రెండ్స్ ఎంత హడావిడి చేస్తున్నారో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు అందరూ ఆ రోజు, ఇంక్లూడింగ్ మీ ఆల్సో. అండ్ ఈ డెకరేషన్ అంతా మమ్మల్ని వచ్చి అరేంజ్ చేయమని చెప్పారు ఫాస్ట్గా, బట్ మనకి రెడీ అవ్వడానికి చాలా టైం పట్టింది. లేట్గా వెళ్ళాము, సో తిట్లు కూడా తిన్నాము మేడమ్స్తో. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు అంటే బొకేస్ అండ్ ఫ్లవర్స్తో మేడమ్స్ని అండ్ ఆల్సో సార్స్ని welcome చేస్తున్నారు మా ఫ్రెండ్స్. ఇక్కడ ఈ వీడియోలో నేను ఎందుకు లేను అంటే షూట్ చేసేది నేనే. మా మేడం ఈ కెమెరా షూటింగ్ మొత్తం నాకు ఒక రెస్పాన్సిబిలిటీ లాగా పెట్టేశారు ఆ రోజు. Why because అంతకు ముందు రోజు నేను ఒక వీడియో ఎడిట్ చేశాను. సో మా మేడం నువ్వే షూట్ చేయాలి అని చెప్పి నాకు చెప్పడంతో నేను ఇంకా షూట్ చేస్తున్నాను. మా డిపార్ట్మెంట్ అయితే 3-4 మెంబర్స్ ఉంటారు ఈ వీడియోలో, అండ్ రిమైనింగ్ వాళ్ళంతా మా కాలేజ్ స్టాఫ్. ఇంకా ఈ CLASS DAY ఈ వీడియో మా ఫ్రెండ్స్తో last day and last day of college అనే చెప్పాలి. ఎందుకంటే అంతమంది మళ్ళీ కలుసుకోవడం అంటే it's never possible I think so. And ఇంకొక విషయం ఏంటంటే ఆ రోజు అయితే చాలా ఫాస్ట్గా గడిచిపోయింది. ఎప్పుడు కాలేజ్కి వెళ్ళినా కానీ అంత టైం ఎప్పుడు అయిపోతుంది ఇంటికి వెళ్ళాలి అనిపించేది. బట్ ఆ రోజు మాత్రం ఈవినింగ్ అయినా కానీ మాకు తెలియదు, బయటకు వచ్చి చూస్తే 6 అయింది, ఫుల్ చీకటి. సో ఆ రోజు అయితే చాలా ఫాస్ట్గా గడిచిపోయిందనే చెప్పాలి. అండ్ ఇంకా మా CLASS DAY programme అయితే మేడమ్స్ని అండ్ సార్స్ని welcome చేశాక ఒక ప్రేయర్తో స్టార్ట్ అయింది. అండ్ ఇక్కడ మా వాళ్ళందరూ ఇంకా హడావిడి చేస్తున్నారు, నెక్స్ట్ డే ఏం ప్రోగ్రామ్ కండక్ట్ చేద్దామని చెప్పి.
మేడం
మేడమ్స్ అండ్ సార్స్ స్టూడెంట్స్ అందరు కలిసి వందే మాతరం పాడడం స్టార్ట్ చేశారు. అండ్ ఏ ప్రోగ్రామ్ అయినా దీంతోనే కదా స్టార్ట్ అయ్యేది. ఇంకా దీపం అయితే వెలిగించి మా ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఫస్ట్ మా ప్రిన్సిపల్తో అయితే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. అండ్ ఇంకా వన్ బై వన్ అలా క్యాండిల్స్తో దీపాలను అయితే వెలిగించారు. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే ఈ డెకరేషన్ చేయడానికి మాకైతే చాలా ఒక 1-2 వీక్స్ నుంచి మేము ప్లాన్ చేసుకుంది చేసింది ఇదంతా. అండ్ ఆల్మోస్ట్ అందరూ గర్ల్సే మా క్లాస్లో, బాయ్స్ అయితే చాలా తక్కువ. అందుకే మాకు చాలా డేస్ పట్టింది థింక్ చేసి ఎలా చేద్దాం ఎలా చేద్దాం అని చెప్పి. మా క్లాస్ గర్ల్స్ మెయిన్గా చాలా స్ట్రగుల్ అయినరు. Why because budget అంతా మాదే, మేడమ్స్ అండ్ సార్స్ ఇన్వాల్వ్మెంట్ అసలు ఉండదు. సో మేమే ఇంకా ఇలా ఎలా అని చెప్పి ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ లాగా, ఒక పెళ్ళిలాగా అనిపించింది మాకైతే. బట్ ఆ 1 వీక్ అయితే మా ఫ్రెండ్స్ అందరం చాలా క్లోజ్ అయ్యాము. ఒక్కొక్క ఐడియా ఒక్కొక్కరి దగ్గర నుంచి షేర్ చేసుకుంటూ మేమైతే ఈ CLASS DAY conduct చేసాము. నెక్స్ట్ కేక్ కటింగ్ అనమాట. ఈ కేక్ కటింగ్ కూడా మాకు బడ్జెట్ సరిపోలేదు, ఎందుకంటే స్ట్రెంత్ చాలా తక్కువ ఉంది. ఇంకా అలానే అడ్జస్ట్ చేసుకొని మేమైతే CLASS DAY programme conduct చేసాము. ఇంకా నెక్స్ట్ అయితే మా ఫ్రెండ్స్ స్పీచ్తో ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది. చాలామంది నర్వస్ ఫీల్ అయ్యారు, ఎందుకంటే అంతమంది ముందు మాట్లాడాలి అంటే కొంచెం ఫియర్ ఉంటుంది. ఇంకా మార్నింగ్ సెక్షన్ అయితే మేము మా మేడమ్స్ అండ్ సార్స్తో కొన్ని గేమ్స్ అయితే కండక్ట్ చేయించాము. చాలా ఫన్నీగా అనిపించింది, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ లాగా మాతో మింగిల్ అవ్వడం చాలా కొత్తగా అనిపించింది ఆ ఒక్కరోజు. అండ్ డ్యాన్స్ ప్రోగ్రామ్, సింగింగ్ ఇవన్నీ మా ఫ్రెండ్స్ అయితే పార్టిసిపేట్ చేశారు.
అండ్
నేను కూడా పార్టిసిపేట్ చేశాను ఫర్ the first time. ఎందుకో ఆ రోజు పార్టిసిపేట్ చేయాలనిపించింది వితౌట్ ఎనీ ప్రిపరేషన్. డ్యాన్స్ అయితే ప్రాక్టీస్ చేసాము, బట్ సింగింగ్ అయితే నేను నా వాయిస్ అంత బాగోదు, బట్ నేనైతే ట్రై చేశాను. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఫుల్ విజిల్స్ అనమాట. నెక్స్ట్ స్పీచ్లు అవన్నీ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ అయితే బిర్యానీ అనమాట, both veg and non veg. ఇంకా కడుపు నిండా తినేసి 1-2 అవర్స్ నాన్ స్టాప్గా కడుపు నొప్పి వచ్చినా కానీ కాలు నొప్పి వచ్చినా కానీ ఆ రోజు మళ్ళీ రాదు అన్న ఒక్క కారణంతో కలిసి ఫుల్గా డ్యాన్స్ వేసి ఎంజాయ్ చేసాము.
మా ఫ్రెండ్స్
ఇంకొక బెస్ట్ థింగ్ ఏంటంటే ఎప్పుడు మాతో మాట్లాడిన మా క్లాస్ బాయ్స్ కూడా మాతో వచ్చి డ్యాన్స్ చేయడం చాలా కొత్తగా అనిపించింది. అండ్ ఇంకా నా డ్యాన్స్ క్లిప్స్ చూస్తే మీరు నేనేనా అనుకుంటారు, ఎందుకంటే ఆ రోజు ఎనర్జీ మామూలుగా లేదు. ఎందుకో ఆ రోజు చాలా స్పెషల్గా అనిపించింది.
ఇంకా After
Completing my dance videos మా ఫ్రెండ్స్ అయితే ఇంకా కొంతమంది ఎమోషనల్ అయ్యారు. నేనైతే స్టోన్, నాకు ఒక్క టియర్ కూడా రాలేదు, బట్ హార్ట్లో అనిపించింది. అండ్ ఇది మా లాస్ట్ గ్రూప్ ఫోటో అనమాట. నా ప్రీవియస్ షార్ట్ వీడియోలో తెలిస్తే మీకు ఈ శివాలయం కనిపించే ఉంటుంది, ఎంట్రన్స్ అని చెప్పాను కదా college. And thanks for watching. This is all about my class day.